హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో మా ఇంట్లో మా శివయ్యలకు జరిగిన మహారుద్రాభిషేకం అండి. అంటే మేము చేసుకున్నాము మా ఇంట్లో, మా చేతులతో మేమే స్వయంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని రుద్రాభిషేకం చేసుకున్నామండి. ఆ వీడియో అనమాట ఈ వీడియో వచ్చేసి. ఇది మా పూజ గది. ఈ వీడియోలో మీకు మేము మొత్తం కూడా రుద్రాభిషేకం ఎలా చేసుకున్నాం ఏంటి అన్నీ కూడా చూపించబోతున్నాను. బట్ దానికంటే ముందు మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బటన్ ప్రెస్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి, నా వాయిస్ ఇగ్నోర్ చేయండి, కొంచెం బాగా కోల్డ్గా ఉంది, కొంచెం కాదు బాగానే ఉంది, <laughs> బాగా కోల్డ్గా ఉంది. సో అందుకే వాయిస్ కూడా నార్మల్గా ఉందన్నమాట, అంటే I mean డల్గా ఉంది అని చెప్పేసి. సో ఓకేనా, సరే అయితే వీడియోలో వెళ్ళిపోదాం. ఇదిగోటండి, ఇక్కడ మేము అన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్ మొత్తం 21 రకాలతో చేసుకున్నామండి రుద్రాభిషేకం శివయ్యకు. అన్ని చాలా రకాల ఫ్రూట్ జ్యూసెస్, కుంకుమ పువ్వుతోటి, అలాగే కస్తూరి వాటర్ తోటి, మొత్తం అన్నిటితోటి అనమాట రుద్రాభిషేకం చేసుకున్నాం. మహాశివయ్యకు మా ఇంట్లో జరుపుకున్న మహారుద్రాభిషేకం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పాదరసలింగం కూడా కనిపిస్తుంది శివయ్యది. సో మామూలుగా నిత్యం పూజ చేసుకునేవన్నమాట ఈ రెండు కూడా. యాక్చువల్గా వీటికి మేము రుద్రాభిషేకం చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి, ఎస్పెషల్లీ లింగోద్భవ కాలంలో. లింగోద్భవ కాలం అంటే రాత్రి 12 గంటలప్పుడు, కరెక్ట్గా 12 గంటలప్పుడు స్టార్ట్ అయ్యేదాన్ని లింగోద్భవ కాలం అంటారండి. సో ఈ లింగోద్భవ కాల టైంలో, లింగోద్భవ కాలం <laughs> సమయంలో కనుక అభిషేకం చేసుకుంటే మంచిది అని నమ్మకం అన్నమాట. చాలా మంచిది పరమేశ్వరునికి, మనకి అందరికీ కూడా. పరమేశ్వరుడికి మంచిది అంటే దేవుడికి మంచిది అని కాదు, మనం ఆయన్ని పూజించడం ద్వారా, సేవించడం ద్వారా, ఆ టైంలో ఆయన్ని మనం భక్తిగా ధ్యానించడం ద్వారా మనకి చాలా మంచి జరుగుతుంది, లోక కళ్యాణం కోసం కూడా at the same time. So అందుకనే మేము ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాం. యాక్చువల్లీ ఇంకొక 2-3 ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఇలాంటి వీడియో ఒకటి పోస్ట్ చేశాను మీకు, అంటే I mean మా ఇంట్లో చేసుకున్న వీడియోనే. సో లాస్ట్ టైం పెట్టాం కదా ఎందుకులే అన్నట్టు నేను ఊరుకున్నా 1-2 ఇయర్స్ నుంచి. బట్ ఈసారి కూడా ఇంకోసారి చేసినట్టు చూపిద్దాం, తెలియని వాళ్ళు కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని చెప్పేసి ఈ వీడియో మళ్ళీ షూట్ చేయడం జరిగింది. ఇంకా మొత్తానికి అదనమాట. ఇదిగోటండి, ఈ విధంగా పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలు అంటే ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉండొచ్చు చాలామందికి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఇంకా రకరకాల ఫ్రూట్ జ్యూసెస్ అనమాట. ఫ్రూట్ జ్యూసెస్, బొత్తాయి రసం అవనండి, ఆరెంజ్, గ్రేప్స్ అన్నీ కూడా మిక్సీలో జ్యూస్ చేసేసి ఇంటికి తీసుకొచ్చి జ్యూస్ చేసుకున్నామండి. ఇదిగోటండి వేర్ల జ్యూస్ ఒకటి, వేర్ల వాటరు, వేర్లు ఉంటాయండి కొన్ని రకాల వేర్లు, అలానే అన్ని వేర్లు కాదు అవి అనమాట, మస్టర్డ్గా ఉంటాయి. అలాగే బంగారపు నీరు, అలాగే వెండి నీరు, అలాగే మనకి గ్రేప్స్ వాటర్, ఖర్జూరం వాటర్, రుద్రాక్షల వాటర్, ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ అందరూ ఇలా చేస్తారని కాదు, మేమైతే ఇలా చేసుకున్నాం, ఈ విధంగా చేసుకున్నాం. ఎవరికి ఏది నచ్చితే, ఏది ఒకవేళ ఆచారం ఎవ్రీ టైం ఏది చేస్తే అదే ఫాలో అవ్వచ్చు. ఎవరు భక్తి ప్రధానం ఇక్కడ, దేంతో చేసామన్నది కాదు, ఎన్ని రకాలతో చేసామన్నది కాదు. ఇదిగో ఇక్కడేమో వచ్చి విభూది అనమాట. విభూతితో కూడాను చెప్పాను కదండి, మెయిన్ భక్తి ప్రధానం. అప్పుడైతే మీకు ఇందాక చెప్పినప్పుడు లాస్ట్ టైం వీడియో చేసామండి, అది పోస్ట్ చేశానని చెప్పాను కదా, అందులో అయితే మా బాబు కూడా, మా వశీకర్ అప్పటికి ఇంకా చిన్నవాడు, వాడు కూడా చేసాడు. వాడు చేయడం నాకు ఇంకా ఇంకా హ్యాపీ అనిపించింది. శివరాత్రి రోజు ఎస్పెషల్లీ లింగోద్భవ కాలంలో చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నవాడు కదండి, సో నాకు ఇంకా భలే అనిపించింది అనమాట. సో ఈసారి కూడా పాపం ఉంటాను ఉంటానని చెప్పి నన్ను లేపండి ఆ టైంకి నేను పడుకుంటా అనేస్తే ఇంకా పడుకుంటే పోయాడు చిన్నవాడిని ఏం లేపుతామని చెప్పేసి లేపలేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చిన్న గొడవ పెట్టాడు, ఎందుకు లేపలేదు నువ్వు ఒకరివే చేసేసుకున్నారు నాన్న అని చెప్పేసి. సరేలే నెక్స్ట్ టైం కలిపి చేద్దాం అనేసి మళ్ళీ వాడిని ఏదో ఎంగేజ్ చేసాము. ఇదిగోటండి, ఇక్కడ చూస్తే మా ఇంట్లోని పాదరసలింగం మీకు కనపడుతుంది కదా, వైట్ సిల్వర్ కలర్లో ఉంది, అది పాదరసలింగం. ఇదేమో ఇత్తడిది అనమాట. నందిను విత్ అటాచ్డ్గా ఉంటుంది శివయ్య, మొత్తం బసవన్న శివయ్య ఇద్దరు కలిపి ఉన్నది ఇత్తడిది అనమాట. మొత్తానికి ఈ విధంగా చేసుకొని చాలా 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 హ్యాపీగా మేము శివరాత్రి జాగారం అన్నది ఈ రకంగా చేసుకుని గడిపామండి. చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే శివరాత్రి రోజు నోములు కూడా చాలామంది పట్టడం అవనివ్వండి, తీర్చుకోవడం అవనివ్వండి, చాలామంది చేసుకుంటూ ఉంటారు శివరాత్రి రోజు మంచిదని చెప్పేసి. అదే రోజు పట్టిన వాళ్ళు ఉంటారు, ఎట్ the same time పట్టడం తీర్చడం రెండు ఒకేసారి చేసేసిన వాళ్ళు కూడా చాలామందే ఉంటారు.
నేను కూడా ఒక నోముకు వెళ్ళడం జరిగింది. ఆ నోము వీడియో మీకు నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఎప్పుడో పోస్ట్ చేస్తాను. కైలాస గౌరి నోముని మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు చేసుకున్నారు. సో ఆ నోముకి వెళ్ళాను అనమాట. అక్కడ విశేషాలు ఏంటంటే మీకు నేను చెప్పాను కదా, కైలాస గౌరి వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఈ విధంగా మేమైతే చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి. మీకు నేను చెప్పినట్టు ఏంటంటే శివరాత్రి గర్భగుడిలో లింగోద్భవ కాల సమయంలో పూజారులు అందరూ కలిపి, పంతులందరూ కలిపి ఇంకా ఆ టైంకి క్లోజ్ చేసేస్తారనమాట గుడి. అంతవరకు అందరికీ దర్శనానికి ఎంట్రీ ఇస్తారు. లింగోద్భవ కాలం టైంలో మాత్రం గుడి క్లోజ్ చేసేసి గర్భగుడిలో ఉన్న వాళ్ళు మాత్రమే శివుడికి అభిషేకాలు అవి చేయడం జరుగుతుందనమాట. ఎస్పెషల్లీ మా ఊర్లో శివరాత్రి ఉత్సవాలు చాలా ఎవ్రీ ఇయర్ చాలా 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 ఘనంగా చేస్తారండి. శివ కళ్యాణం అవనండి, పుష్పాంజలి, అలాగే నాగవల్లి అని చెప్పేసి చాలా అంటే చాలా బాగా చేస్తారండి. 5 రోజుల పండుగ, ఊరు పండుగ అన్నట్టు ఉంటుంది. ఆల్మోస్ట్ తీర్థం అది కూడా ఉంటుంది, చిన్నపాటి తీర్థం ఉంటుంది. టీవీ ఆర్టిస్టులు వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. అండ్ అలాగే చెప్పాను కదండి, చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి. మా శివయ్య అలంకారాన్ని చూడాలి నిజంగా, మా ఊర్లో శివయ్య అలంకారాన్ని. ఇంకొకటి ఏంటంటే మా ఊర్లో స్వయంగా వెలిసిన గౌరీ గంగా సమేత స్వయంభూ శివాలయం అండి మాది. అదనమాట మాకు చాలా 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 ప్రత్యేకత, చాలా మహిమగల శివయ్య కూడా అనమాట. స్వయంభూ అంటే ఇంక మీకు నేను చెప్పక్కర్లేదు, ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగో ఇక్కడ అన్ని రకాల అభిషేకాలు అయిపోయిన తర్వాత ఫ్రూట్స్తో అలంకరిస్తున్నారనమాట మా వారు. ఫ్రూట్స్తో మళ్ళీ ఇంకొక అభిషేకం చేసి ఫ్రూట్స్ తోటి అలంకరించుకుని చుట్టూ ఫ్లవర్స్తో కూడా ఫైనల్గా అనమాట. అంటే స్టార్టింగ్ అన్ని అభిషేకాలు చేస్తాం కదా, దాన్ని మేము మళ్ళీ తీర్థం కింద స్వీకరించడం జరిగింది. దాన్ని తీర్థం కింద స్వీకరిస్తే మంచిది అన్నమాట. సో అన్నిటితోటి అభిషేకం చేసిన తీర్థాన్ని మేము సంతోషంగా స్వీకరించాము. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే చేసుకుంటామండి. చాలా బాగా అనిపించింది ఈ ఇయర్ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మీకు? నచ్చితే ఇందాక చెప్పాను కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ <laughs> ఇంకా అప్పుడే చెప్పను, అయిపోలేదు, ఇంకొంచెం ఉంది వీడియో. ఇంకొక చిన్న ఇంట్రడక్షన్ కాదు, ఇంకొక చిన్న విషయం శివుడు గురించి, మా ఇంట్లో శివయ్య గురించి, మా ఊరు శివాలయం గురించి చెప్పేసి వీడియో ఎండ్ చేసేస్తాను. ఓకేనా? ఇదిగో ఇక్కడ ఫైనల్గా అభిషేకాలు అన్నీ అయిపోయిన తర్వాత అలంకరణ, అభిషేకాలు అలంకరణ అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారనమాట.
ఈ హారతి కూడా మాకు చాలా మహాప్రసాదంగా అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా, లింగోద్భవ కాలంలో చేసే ప్రతిదీ కూడా మనకి చాలా మంచి జరుగుతుందని బాగా నమ్మకం అన్నమాట. చెప్పాను కదండి, మా ఊర్లో గంగా సమేతంగా వెలిసిన గౌరీ పరమేశ్వర స్వామి వారి గుడి ఉంది అని చెప్పాను కదా. అలాగే మా ఊర్లో స్వయంభూ వినాయకుడు కూడా, కార్యసిద్ధి వినాయకుడు కూడా చాలా చాలా ఫేమస్ అండి. ఆ విషయమే చెప్దామని వీడియో ఎండ్ చేసేసే ముందు మళ్ళీ ఆ విషయం గుర్తొచ్చి ఇంకొక 2 పాయింట్స్ చెప్పేస్తాను అని చెప్పేసి కన్క్లూజ్ ఇచ్చానమాట. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి.